హాయ్ అండి. ఈ మధ్యలో యూట్యూబ్‌లో అయినా, ఇన్‌స్టాగ్రామ్‌లో అయినా బాగా వైరల్ అవుతున్న ఆమ్లెట్ అంటే బాయిల్డ్ ఎగ్ ఆమ్లెట్ అండి. ఇది అందరూ చేస్తున్నారు చూసి. కానీ ఎవరికి అంటే మామూలుగా ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకి అసలు ప్లాఫే అవుతుందండి. ఎవ్వరికి అంత పర్ఫెక్ట్‌గా రావట్లేదు. ఏదో ఫిఫ్టీ పర్సెంట్ మెంబర్‌కి మాత్రం పర్ఫెక్ట్‌గా వస్తుంది. కానీ వాళ్ళంతా మ్యూజిక్ పెట్టేసి ఈ ఎగ్ ఆమ్లెట్‌ని ఆహ్, ఆహ్, చేసి చూపిస్తున్నారు. నేనైతే వాయిస్ ఓవర్‌లో చెప్తానండి. పక్కాగా మీకు పర్ఫెక్ట్‌గా వస్తుంది. ముందుగా ఎగ్గును ఒకటి బాయిల్ చేసి పక్కన పెట్టుకోండి. ఒక్క ఎగ్ బాయిల్ చేసుకుంటే రెండు ఎగ్గులు ఇలా పగలగొట్టుకొని బాగా బీట్ చేయండి. ఉండలేం లేకుండా బాగా మిక్స్ చేసేయండి. ఇలా మిక్స్ చేసి పక్కన పెట్టుకొని పోపు గంటె లాంటిది పెట్టుకోండి. చూడండి వీడియోలో చూపిస్తున్న మాదిరిగా ఈ సైజుది పెట్టుకోండి. ఆయిల్ మాత్రం ఎక్కువనే పడుతుందండి. మీరు రెగ్యులర్‌గా వేసుకునే ఆమ్లెట్ కన్నా ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ ఎక్కువనే పడుతుంది. ఇలా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా కాగిన తర్వాత మనం బాయిల్ చేసి పొట్టు తీసి పెట్టుకున్న ఎగ్గును అందులో వేసుకొని రెండు ఎగ్స్‌ని గిలకొట్టి పెట్టుకున్నాం చూడండి, దాన్ని మొత్తం చుట్టుపక్కల ఇలా స్ప్రెడ్ చేయండి. మంటని లో ఫ్లేమ్‌లో పెట్టుకొని ఆ బ్యాటర్ అంతా ఇలా పైకి మంచిగా పొంగొస్తుంది. ఆయిల్ ఎక్కువ వేసాం కాబట్టి మంచిగా మాడకుండా చుట్టుపక్కల బాగా క్రిస్పీ అవుతుంది. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు, మీరు తినగంత కారము, కొద్దిగా ధనియాల పొడి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొత్తిమీర తరుగును కూడా వేసి మంచిగా సన్నని మంట మీద మంచిగా ఆయిల్లో బాగా మగ్గనివ్వండి. ఇలా మగ్గితేనే మనకు నీచు వాసన రాదు, ఎగ్ కూడా మంచిగా పర్ఫెక్ట్ షేప్గా వస్తుంది. మెయిన్గా ఏంటంటే దీన్ని తిప్పి వేయడమే ప్రాసెస్ అన్నమాట. చాలా వరకు ఆమ్లెట్ని మ తిప్పి వేస్తుంటేనే డిస్టర్బ్ అవుతుంది. కానీ మీరు ఈ ప్లాన్లో చేసేయండి. ఒక చిన్న గంటె లాంటిది పెట్టాను నేను, ఇంకొకటి పోపుది. మీరు ఏదైనా మామూలుగా కడాయి అయినా పెట్టచ్చు. దాన్ని ఇలా బోర్లించేసేయండి. బోర్లించేసి మళ్ళీ కొద్దిగా చుట్టుపక్కల ఆయిల్ ఒక టీ స్పూన్ వరకు వేసి ఉల్టా బోర్లించేసి మంచిగా వేగనివ్వండి. ఆమ్లెట్ అనేది లోపల బాయిల్డ్ ఎగ్ కూడా మంచిగా మగ్గిపోతుంది. అలాగే ఆయిల్ ఆయిల్లో మంచిగా ఎగ్ ఆమ్లెట్ అనేది కూడా చూడండి ఇలా మంచి షేప్ వస్తుందన్నమాట. కొంచెం కూడా బ్రేక్ అవ్వకుండా కావాలంటే మనం ఇప్పుడు నేను చూపించిన మాదిరిగా ఈ పోపు గంటలోని ఎగ్ ఆమ్లెట్ని ఇంకొక కడాయిలోకి షిఫ్ట్ చేసేసి ఇలా కాల్చేసేయండి. తర్వాత నెమ్మదిగా మళ్ళీ తిప్పివేయండి. ఇప్పుడు డిస్టర్బ్ అయ్యే ఛాన్సే ఉండదు. ఆల్రెడీ సెట్ అయిపోయింది లోపల బాయిల్డ్ ఎగ్ తోటి కాబట్టి మనకు మంచిగా వస్తుంది. మంటని లో ఫ్లేమ్లో బాగా మగ్గించిన తర్వాత ఇప్పుడు అట్ల కాడ సాయంతో తీసి ప్లేట్లో పెట్టండి. చూడండి ఎంత బాగా ఒక పెద్ద సైజు బన్నులాగా, ప్లఫీ బన్నులాగా ఉబ్బి మంచిగా వచ్చింది. కట్ చేసి కూడా చూపిస్తున్నాను చూడండి. మంచిగా లోపల ఎగ్ అనేది మధ్యలో సెంటర్లో ఉంది. చుట్టూ ఆమ్లెట్ బ్యాటర్ అంతా ఎంత బాగా కనిపిస్తుందో. ఇలా వచ్చింది అంటే మాత్రం పర్ఫెక్ట్ అన్నమాట. మీరు వైరల్ వీడియోలు చూసే కాకుండా ఈ ప్రాసెస్లో కనుక చేసి చూడండి, మీకు పక్కా కరెక్ట్గా వస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి.